హాయ్ ఫ్రెండ్స్, మీ sampathvlogs. బాసరలో అన్ని టెంపుల్స్ ఉంచబోతున్నాను. అక్కడ చూడవలసిన ప్రదేశాలు. Basara గంగా స్నానానికి ఇక్కడ నుండి వెళ్ళాలి. ఇదే ప్లేసు. బోటింగ్ కూడా ఇక్కడనే ఉంటుంది. స్నానాలు, గంగమ్మ తల్లి అక్కడ ఉంది. పూజలు కానీ ఇవి చేయాలన్నా ఇక్కడ చేయొచ్చు. అంతా ఇక్కడ సామాగ్రి అమ్ముతారు, కొబ్బరికాయలు కానీ దీపాల ఆరాధన అన్నీ ఇక్కడ ఉన్నాయి. మేమైతే గంగ స్నానానికి వచ్చినాం బాసరలో. ఈ స్నానానికి అయితే పోతున్నాం. నాలుగు వచ్చినాం. ఈ మబ్బులను అయితే మేము వచ్చినాం, ఇక్కడ స్నానాలు చేసినాం. ఎందుకంటే మనం తొందర దర్శనం కావాలంటే మబ్బులలో లేచిపోతే తొందర దర్శనం అవుతుందంట. అందుకొరకే మేము ఈ చలిలో వచ్చి ఈ స్నానాలు అయితే ఇక్కడ చేసినాం. బాగా చల్లగా ఉన్నాయి నీళ్ళు. అయితే తులసమ్మ పూజ, ఇది తులసమ్మ. గంగామాత సముద్రం ఒడ్డున. మనం ఇంటి వద్ద ఎప్పుడు దేవుళ్ళకు పూజలు చేయం కనుక మగవాళ్ళు అనేటోళ్ళు మూడు వందల అరవై ఐదు వత్తులని దొరుకుతాయి అక్కడ టెంపుల్ల దగ్గర. పోయినప్పుడు ఒకసారి ముట్టిస్తే మనం మూడు వందల అరవై ఐదు రోజులు దేవుని పూజ చేసినట్టట. నేనైతే ఇక్కడ ముట్టించిన. మీరు కూడా అక్కడికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ టెంపుల్ కాడ కానీ మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టియండి. ఇక దీని తర్వాత మళ్ళా గంగమ్మకు కూడా దీపం ఇక వదులుతున్నాం. మీరు కూడా అక్కడికి పోతే గంగకు దీపం వదలండి. ఇట్లా చాలా పుణ్యం అంట. మనం ఎప్పుడు పోయి చేయం కనుక దూరం నుండి పోయిన వాళ్ళు ఖచ్చితంగా ఈ గంగా హారతి అయితే గంగా హారతి అయితే ఇలా వదలండి, చాలా పుణ్యం. చూడు గండ దీపం ఇది. ఓం గురుదేవాయ నమః.
మహాకాళి దేవుడు. ఇదైతే వేదవ్యాసుడు తపస్సు చేసిన గృహ. ఇక మేమైతే చూడడానికి లోపలికి పోతున్నాం. ఇంట్లో ఉండాలి అయితే ఇట్లా పోవాలి. మొత్తం చిన్నగా ఉన్నది, అందులో నుండి అంగి ఇట్లా పోవుడు ఉన్నది. ఇక మేము లోపలికి అయితే వెళ్ళినాం. అందులో లోపల ఓ ఆరుగురు అయితే కూర్చోవడానికి అయితే ప్లేస్ ఉంది. ఇక మేము మా ఫ్యామిలీతోటి పాటు వేరే వాళ్ళు కూడా వచ్చారు. మేమైతే ఈడ కూర్చొని దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాం. మీరు కూడా అక్కడికి వెళ్తే వేదవ్యాస గృహకు తప్పకుండా వెళ్ళగలరు. ఇది మన సరస్వతి టెంపుల్ పక్క పైన నుండేది దేవుని దగ్గర నుండి అటు ఇటు అని కొంచెం ముందటికి పోగానే అక్కడనే ఉంటుంది, దూరం ఏమి ఉండదు. అక్కడికి వెళ్ళి మీరు వేదవ్యాసుడు చేసిన గృహకి వెళ్ళి తపస్సు కూడా చేయొచ్చు అందులో కూర్చొని నేను చేసిన. అందులోనైతే ఇక వేదవ్యాసుడు ఉంది, విగ్రహం ఉన్నది. తన ఇక్కడ పాద రక్షాలు కూడా ఉన్నాయి.
వేదవ్యాసుడు ఈ గృహలోనే ఇన్న నుండి ఇట్లా పోవుడు ఉన్నది.
అందులో నుండి ఇక మేము బయటకైతే
అట్లా ముందరికి.
ఇక అక్కడ నుండి మనం కిందికి రాగానే కిందికి అని ఈడ సరస్వతి దేవి విగ్రహం ఉంటుంది. బండల మీదకి వెళ్ళి ఇట్లా మీదకి ఎక్కాలి. ఇక అందరైతే కింది మీదకి ఎక్కలేక కిందనైతే కొబ్బరికాయలు కొట్టిపోతారు. ఇక మేమైతే ఈ మీదకి ఎక్కైతే దేవుణ్ణి చూస్తున్నాం.
దేవి విగ్రహం.
ఇదే దేవుడు విగ్రహం అక్కడ బండల మీద ఉంటుంది, బాగా హైట్ మీద ఉంటుంది. ఇక అక్కడిది మళ్ళీ గుడి కాడ నుండి తీస్తే ఇక ఇంట్లో ఉండాలి. రెండు గోపురాల మధ్య నుండి అయితే దేవుని దర్శనం ఇట్లా కూడా ఇస్తాడు. మనం ఇక్కడ నుండి కూడా దర్శనం చేసుకోవచ్చు, అక్కడ దాకా పోలేకపోతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు అమ్మవారు టెంపుల్కు వెళ్ళే తోవలనే ముందరనే ఉంటుంది వేదవ్యాస ఆలయం. ఇది లోపల శివలింగం కూడా ఉంటుంది, తనది విగ్రహం కూడా ఇందులో ఉంది. ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ఆ గృహాలనే కాకుండా ఇక్కడ సపరేట్ మళ్ళీ ఇది కూడా కట్టిర్రు, శివలింగమును వేదవ్యాసుడు. ముందరనే శివలింగం కూడా ఉంటుంది, దర్శనం చేసుకోవచ్చు మనం. ఇది శివలింగం.
Basara కు వచ్చినప్పుడు అయితే చూడవలసిన ప్లేస్ ఇక్కడ వినాయక టెంపుల్. వినాయక టెంపుల్ లేదనా అమ్మ? వినాయక టెంపుల్
ఇది గణపతి దేవుని ఆలయం. స్వయంభుగా వెలిసిన గణపతి బండర రౌతుకే ఆటోమేటిక్గా దేవుడు వెలిసి ఉన్నాడు. ఇక మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఈ దేవుడే గణపతి దేవుడు. కింద ఎలుక కూడా ఉన్నది. మనం ఇక్కడ ఈ దర్శనం చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడవలసిన ప్లేస్, ఎందుకంటే స్వయంభూ గెలిచిన దేవుడు కనుక.
దేవుని పక్క పొంటి అయితే శివలింగం ఉంది, నందీశ్వరుడు ఉన్నాడు, గండదీపం ఉంది.
పాము విగ్రహం.
Head northwest on gnana Saraswati.
అందుకే దీని పేరు వేదవ్యాస శిల అని పెట్టారు. ఇదిగో, ఇది సౌండ్ వస్తుంది. ఈ మ్యూజిక్ స్టోను మనం ఒక్కొక్క కాడ కొడితే ఒక్కొక్క సౌండ్ వస్తుంది. సరిగమ పదనిసలు వస్తాయంట. వీటిని మనం మనకైతే అర్థం కాలేదు, కానీ మనం కొట్టిన కాడ ఒక్కొక్క కాడ ఒక్కొక్క సౌండ్ అయితే వచ్చింది. ఇది కూడా మనం చూడవలసిన ప్లేసే.
ఆహా, రౌతులను పట్టా అక్క టుమ్ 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 అని అన్ని సేమే వస్తున్నాయి.
వాన్ దగ్గర రవ్వుతున్నది వేరే, దాంతో వస్తుంది పేపర్ అది.
ఏది?
నువ్వు అట్టుకున్న రవ్వు
యో ఏడు
పోచమ్మ టెంపుల్ ఉందా? వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి గృహలో వెలిసింది. ఫోటో.
శివయ్య టెంపుల్
ఇలా లోపల చుట్టూరంగా దేవుళ్ళు ఉన్నాయి.
మెల్లగా.
నందీశ్వరుడు
పాపహారేశ్వర శివాలయం, పాపహారేశ్వర శివాలయం ఉంటుంది.
లోపల వినాయకుడు, గణపతి, ఇదేం దేవుడు? అన్నపూర్ణదేవి. ఇదేం దేవుడు? అన్నపూర్ణదేవి.
బాసరలో చూడవలసిన ప్లేస్ హనుమాన్ టెంపుల్ కూడా. అక్కడ మనం రౌ మ్యూజిక్ స్టోన్ నుండి రైట్ సైడ్ వెళ్తే అక్కడ ఉంటుంది.
హనుమంతుడు దేవుని వెంకటేశ్వర స్వామి. శివదేవుడు.
ఇక్కడ చూసినట్టయితే స్వయంభూగా వెలిసిన దత్తాత్రేయ స్వామి, గణపతి దేవుడు కూడా, రెండు దేవుళ్ళు స్వయంభూగానే వెలిసిర్రు ఇక్కడ.
స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ స్వామి బాసరలో. గణపతి దేవుడు కూడా స్వయంభుగా ఉన్నది. అండ్ దత్తాత్రేయ స్వయంభు దత్తాత్రి, swayambhu Ganapathi. కితనే సాల్?
ये सेवन हंड्रेड सात सौ साल।
సెవెన్ హండ్రెడ్ సాత్ సో సాల్. దగ్గర.
असे एक गुरु सेवा भक्ती व्हावे. बाबा राती परियसी
ఇప్పుడు రెండు పక్కకి వెళ్తే ఇక్కడ ధ్యాన మందిరం ఉన్నది. లోపల ధ్యానం చేస్తారు. ధ్యాన మందిరం ఇది. ఇదైతే దత్తాత్రేయ స్వామి ఇందులో ధ్యానం చేసినట్టు ఈ గృహ లోపల. ఇదే ధ్యాన గృహ ఇది. ఈ లోపల ఇగో ఇట్లా మొత్తం రాళ్ళతోటి కట్టి ఉన్నది. ఈ లోపల ఇగ దత్తాత్రేయ స్వామిది ఫోటోనైతే పెట్టిల్లు. ఇందులోనే రోజు ధ్యానం చేస్తున్నాడట దేవుడు. మనం చూడవలసిన ప్రదేశం ఇది కూడా. అక్కడనే టెంపుల్ పక్కకే ఉంటది కింద. పరశురాముని టెంపుల్ ఇక్కడనైతే ఉన్నది బాసరలో. చూద్దాం.
రెండు సింబల్ వచ్చింది, ఎందుకంటే మన తాత కాలం కదా అది.
మళ్ళీ కొత్తగా నిర్మాణం అయితే చేసిర్రు. ఇవన్నీ ఇట్లున్నాయి. శివ లింగం, శివుడు, గణపతి అంతా డిస్పెన్సర్ చేసి మళ్ళీ కొత్తగా నిర్మించారు ఇది.
శివయ్య.
చూద్దాం.
ఇదైతే మా తాత. శివలింగం, శివలింగం, నంది,
పాతది పరశురాముని టెంపుల్. లేదు రాయలేదు ఎక్కడ చెప్పడానికి కూడా.
నంది, గణేశుడు.
పాత అన్ని ఇప్పుడు అక్కడ చూసారు కదా, అవన్నీ డిస్ ఖరాబ్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ పునర్నిర్మాణం చేసారు ఇవన్నీ. విగ్రహాలు గణపతి. లోపల అయితే అమ్మ దేవు అమ్మవారు ఉన్నారు. లింగం ఉంది, కనబడతలేదు. స్వామి పరశురాముడు గుడి పాత ఇవి డిస్పెన్సర్ చేసి ఇప్పుడు కొత్త అయితే అవంతా నిర్మించారు. ఇవి పాత దేవుళ్ళ విగ్రహాలు.
ధ్వజస్తంభం కూడా తీసేసి,
ధ్వజస్తంభం కూడా పెద్దది కొత్తది పెట్టారు. ధ్వజస్తంభం
ఓ శివలింగం కూడా తీసేసిర్రా?
అన్ని తీసి పాత అన్ని తీసి కొత్త నిర్మాణం చేశారు. ఒక ఫోటో చూస్తున్నాను.
మాకు చెప్పలేవు మరి.
వినాయక.